Hello friends, welcome back to AP Updates Official YouTube channel. Friends, APPSC నిరుద్యోగుల అభ్యర్థులకైతే ఒక బిగ్ అలర్ట్ అండి. ఫ్రెండ్స్, ఇక ఏపీపీఎస్సి ఇటీవల రిలీజ్ చేసినటువంటి గ్రూప్ 2 పోస్టులకు సంబంధించిన నోటిఫికేషన్ సంబంధించిన ఆన్లైన్ అప్లికేషన్ గడువు అయితే నేటితో ముగియనుంది. వాటికి సంబంధించి ఇక ఎవరైతే ఇంకా అప్లై చేయలేదో వెంటనే ఈరోజు అయితే అప్లై చేయండి. ఫ్రెండ్స్, ఇక దీనికి సంబంధించిన అంటే గడువు వచ్చేసి నేటితో అయితే ముగియనుంది. ఇవాళ 17/1/2024, అంటే ఈ రోజు వరకు అయితే మీరు up to midnight 11:59, 12 వరకు అప్లై అయితే చేసుకోవచ్చు. 12 దాటినాక ఇంకా అప్లికేషన్స్ అయితే క్లోజ్ కావడం జరుగుతుందండి. వాటికి సంబంధించి ఒకసారి వెబ్ నోట్ చెక్ చేసినట్లయితే, it is decide to that the last date of submission of online application for various posts under the group 2 services సంబంధించి ఇక్కడ నోటిఫికేషన్ డేట్స్ క్లియర్గా చెక్ చేసుకోవచ్చు. అలాగే దీనికి సంబంధించి యాక్చువల్గా అయితే 7/12/2023 వరకే మీకు అంటే అప్లికేషన్ టైం ఉండే. బట్ దీన్ని కొంతమంది అభ్యర్థుల అభ్యంతరాల స్వీకరణ తర్వాత వీటిని ఎక్స్టెండ్ అయితే చేయడం జరిగిందండి. 17/1/2024 వరకు ఎక్స్టెండ్ అయితే చేయడం జరిగింది. ఇక దీనికి సంబంధించి ఒకసారి క్లియర్గా చూసుకున్నట్లయితే, under the group 2 services 7/12/2023 is extended up to 17/1/2024 up to 11:59 midnight వరకు మీరు అప్లై అయితే చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఎవరైతే ఇంకా అప్లై చేయలేదో గ్రూప్ 2 సర్వీసెస్ సంబంధించిన నోటిఫికేషన్ వెంటనే అప్లై చేయండి. రేపటి వరకు, అంటే ఈ రోజు వరకు లాస్ట్ అవుతుంది కాబట్టి సర్వర్స్ అనేది బిజీగా ఉంటాయి. ఒకసారి మీకు టైం ఉంటే ఖచ్చితంగా డే టైంలో అయినా చేయనీకైతే ట్రై అయితే చేయండి. ఒకసారి సర్వర్ రాకపోతే పేజ్ని రిఫ్రెష్ చేసి మరొకసారి ట్రై చేయండి. ఎందుకంటే గ్రూప్ 2 సర్వీసెస్ సంబంధించిన నోటిఫికేషన్ మళ్ళీ వచ్చే అవకాశాలు ఉన్నాయో లేదో తెలియదు, కానీ ఇప్పుడైతే ఒక మంచి అవకాశాన్ని అయితే సద్వినియోగం అయితే చేసుకోండి. Okay friends, thank you everyone and జై హింద్.